Eluru town automobile mechanic association committee సభ్యులు ఆటోనగర్ అసోసియేషన్ ఆఫీస్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షులు అరుణ తార నాగేశ్వరరావు మాట్లాడారు. కొంతమంది కుట్రపూరితంగా, దురుద్దేశంగా అసోసియేషన్ పై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. అలాగనే ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. ఆటోనగర్లో గత కొంతకాలంగా దొంగతనాలు జరుగుతున్నాయని, ఒక దొంగతనంలో మరకాల దినేష్ అనే వ్యక్తి దొంగలించిన వస్తువులతో పట్టుపడగా అతని తండ్రి మరకాల మురళి అసోసియేషన్ ఆశ్రయించి తన కొడుకు తాగిన మైకంలో తప్పు చేశాడని, తనని క్షమించి వదిలివేయాలని, అతన్ని పోలీసులకి అప్పగిస్తే తన పరువు తన కుటుంబం పరువు పోతుందని తెలిపారు. తాను చెల్లిస్తానని ప్రాధేయపడటంతో వస్తువుల యజమానులతో మాట్లాడి వారిని ఒప్పించి దినేష్ పై పోలీసు కేసు లేకుండా మరకాల మురళికి సహాయం చేశామని గుర్తు చేశారు. ప్రెస్ మీట్ లో చెప్పినట్లుగా వారి దగ్గర నుంచి పది లక్షలు అడిగినట్లు కానీ చెబుతున్న విషయాలు పూర్తిగా అవాస్తవమని, నిజాలను కప్పుపుచ్చి అబద్ధపు మాటలతో ఆటోనగర్లో అలజడులు సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు.
విపరీతమైన దొంగతనాలు జరిగి గత ఒక రెండు నెల నెల పదిహేను రోజులు నెల పదిహేను రోజుల క్రితం మరకా మురళి గారు అనేటటువంటి వాళ్ళ అబ్బాయి గారు కొంత దొంగతనం చేసి కొన్ని సామాన్లు దొంగతనం చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ఆ పట్టుబడ్డ తర్వాత అతను పోలీస్ స్టేషన్ పంపించాం. ఆ పోలీస్ స్టేషన్ పంపించే సందర్భంలో ఆటోనగర్లో ఉన్న వాళ్ళంతా సామాన్లు పోయినటువంటి వాళ్ళంతా కూడా కేసులు పెడతారు సమయక్తవుతున్న టైంలో మరకా మురళి గారు ఎంటర్ అయ్యి, మా అబ్బాయి అండి ఈసారి క్షమించండి, తప్పు అయిపోయింది, ఇంకెప్పుడు వాళ్ళ పని జరగకుండా చూసుకుంటాం, వాడు ఏదో కొద్దిగా కొంచెం వ్యసనాలకు బానిస అయిపోయి ఈ రకంగా తప్పులు చేస్తున్నాడు కాబట్టి పెద్ద మనసుతో మీరు క్షమించాలండి, అదండి ఇదని అంటే ఆ సామాన్లు పోయి దొరికిన రోజు దాంతో పాటు ఒక రెండు వందల కేజీలు విలువ బరువు ఉన్నటువంటి ఒక డాగల కొమ్ము డాగలు ఎత్తుకుపోయాడు. ఆ డొంగ పాతిక వేల రూపాయలు ఖరీదు చేసి పాతది కొంటే దాన్ని పదిహేను వేల రూపాయలకు సెటిల్ చేసి ఈ మరకా మురళి గారు అన్న ఆయనే తీసుకెళ్లి స్వయంగా ఆయనకి అందజేశారు. ఆ టైంలో మేమందరం కలిసి, బాబు మన మెంబర్ గారు రావడం వల్ల మరకా మురళి గారు ఈ ఒక్కసారికి మీరు కేసులు గీసులు పెట్టి అన్నీ కూడా అతనే బనాయించి ఇప్పుడు చాలా ప్రమాదాలు పడిపోతాడని ఆయన బాధపడుతున్నారు కనుక ఈసారికి అవన్నీ ఆఫ్ చేయండి, మరోసారి నేను పొరపాటు జరగకుండా చూసుకుంటాను హామీ ఇస్తున్నారు కాబట్టి అట్లా సరిపెట్టాం. తర్వాత మళ్ళీ కొంతకాలం రెండు నెలలు పదిహేను రోజులు ఓ రెండు నెలలు రెండు నెలలు పదిహేను రోజులు గ్యాప్ వచ్చింది. మళ్ళీ అతను దొంగతనం చేస్తూ పట్టుబడ్డాడు. ఆ పట్టుబడ్డ వాళ్ళు ఎవరో ట్యాంక్ లారీ వాళ్ళకి ఎవరికో ఒక యజమానికి ఎవరికో పట్టుబడ్డాడు. అది మా అసోసియేషన్ కానీ మాకు కానీ తెలియదు. మాకు వాళ్ళ పట్టుబడ్డ తర్వాత ఒక గంట తర్వాత గంటన్నర తర్వాత నాకు ఫోన్ చేశారు. నేను అక్కడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత కుర్రోడిని వాళ్ళు మందలించే ప్రయత్నం నేను వెళ్ళి అడ్డం పడి ఆ కుర్రోడిని కొట్టడం గిట్టడం చేయమాకండి లాగండి అని చెప్పి మురళి గారు వచ్చి మురళి గారు నేను అయ్యా మేము ఏదో మాట్లాడుకుంటామండి, మేము చేసుకుంటామండి అని ప్రాధాయపడుతున్నారు. ఈ లోపల సరే ఏది ఏమైనప్పటికీ కూడా మీరు ఈ దొంగతనం జరిగింది కాబట్టి చాలా ఇబ్బంది జరుగుతుంది కాబట్టి నీకు తెలిస్తే ఇంకెవరైనా ఉంటే చెప్పు, ఇందులో వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేస్తాం కాబట్టి ప్రతిరోజు ఈ ఇబ్బందులు పడలేకపోతాం అని అన్నా ఆ కుర్రోడు నేను ఒక్కనే ఉన్నాను నేను ఒక్కనే ఉన్నాను అని చెప్పాడు. సరే సాయంత్రం మాట్లాడుకుందాం, నాకు కొద్దిగా నీరసం ఉంది, భోజనానికి వెళ్తున్నానని చెప్పి నేను వెళ్ళిపోయాను. ఆ వెళ్ళిపోయిన ఇచ్చి నాలుగున్నర ఐదు గంటలకు వచ్చేప్పటికి కుర్రోడికి ముఖం నిండా గుడ్డలు చుట్టేస్తున్నాయి. ఏంటయ్యా గుడ్డలు చుట్టం ఏంటని అడిగితే, మీరు వెళ్ళిన తర్వాత మా అన్నయ్య గారు మా పెద్ద అన్నయ్య గారును మా నాన్నగారు కలిసి నన్ను ఈ చెప్పుకాలతో కొట్టారండి కోపంతో అని అడిగితే ఆ పెద్ద అబ్బాయిని కూడా నేను అడిగాను అడిగాను మీరేమయ్యా కుర్రోడు పట్టుకొని అందరూ జనమంతా చూస్తుండగా అలా కొట్టారంటే ఏంటని చెప్పానంటే, కోపం ఆపుకోలేక మా పరువు మా గౌరవం అంతా పాడు చేస్తాడు ఇడు అని మేము కొట్టేసామండి, అది మరి ఏం చేయం అని చెప్పి అతను కొట్టినట్టు ఒప్పుకున్నాడు నా దగ్గర. అది జరిగిందా సరే అయిపోయింది అయిపోయింది సాయంత్రం కూర్చొని మాట్లాడుకుందాం అని అన్నారు. అలాగన్నారు. అతను సామాన్లు ఎత్తుకెళ్ళేటప్పుడు కారుని కూడా ఫోటో తీయడం జరిగింది. ఆ కారు కారులో వేసుకెళ్ళాడు సామాన్లు. ఆ కారు ఫోటో కూడా మన దగ్గర ఉంటే, ఆ కారు తాళాలు కూడా మన దగ్గరే ఉంటే అవి వచ్చి మురళి గారు మురళి గారు అబ్బాయి ప్రాధాయపడుతుంటే సరే మనోళ్లే కదా, ఇప్పుడు బయట వాళ్ళు ఎవరు లేరు, సరే తప్పు అయిపోయిందండి తప్పు అయిపోయిందని ఎన్నోసార్లు చెప్తున్నాడు కదా, జరిగిందో జరిగిపోయిందని అన్నమాట అది నిజం. ఆ తాళాలు కూడా ఇవ్వడం జరిగింది అంతే తప్ప అతను పది లక్షల రూపాయలు ఇమ్మన్నాం పాతి లక్షలు ఇమ్మన్నాం అనడానికి అసోసియేషన్కి సంబంధించింది ఏం కాదు. ఇది మా అసోసియేషన్ సభ్యులు తాలూకా దొంగతనం చేస్తే ప్రజెంట్గా నన్ను రమ్మంటే నేను ఎక్కడికైనా వెళ్ళాలి, ఎవరి దగ్గరికైనా వెళ్ళాలి. అంతేగాని నేను వస్తే నువ్వు నా పేరు రాస్తానంటే నీకు చాలా చాలా చెల్లుబాటు అవుతుందంటే నీ అమాయకత్వం, నీ అజ్ఞానానికి నాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే పోలీసు వారు ఉన్నారు, ప్రభుత్వ యంత్రాంగం ఉంది, వాళ్ళంతా కూడా ఎంక్వైరీ చేస్తారు, ఎంక్వైరీ నిజాలని నీకు తెలుస్తారు, అందులో ఎటువంటి అనుమానం లేదు. వాళ్ళతో మాకు కూడా పోలీసు యంత్రాంగం మీద ప్రభుత్వం మీద విపరీతమైన నమ్మకం ఉంది, కోర్టుల మీద వాటి మీద కూడా అదంతా కూడా చట్టబద్ధంగా జరుగుతుంది. దాన్ని ఇప్పుడు ఒక్క మార్గంలో నడిపించి మసిపూసి మారేడుకాయ చేయాలనుకోవడం అనేది పొరపాటు. గతంలో అధికారం కోల్పోయినటువంటి వాళ్ళు ఆడిస్తున్న డ్రామాలో మీరు కూడా పావులుగా తయారయ్యి వాడు చెప్పినట్టు ఇక్కడ ఆట ఆడి ఈ అసోసియేషన్ తాలూకా ప్రతిష్టకు భంగం కలిగేట ప్రయత్నం చేస్తారని బాధ తప్ప ఇందులో మేమేం నేరం చేయలేదు, మాకు ఎటువంటి భయం లేదు, మాకు ఎటువంటి ఆందోళన లేదు. ఎందుకంటే జనం మధ్య జరిగింది కాబట్టి. ఇప్పుడు సుమారు అరవై డెబ్బై మంది చెప్పడానికి సాక్షులు రెడీగా ఉన్నారు, వాళ్ళు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తారు. కాబట్టి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మానుకొని అందరం కలిసికట్టుగా ఈ ఆటో నగర్ ముందుకు తీసుకెళ్లి దీని ప్రతిష్టను ఇంకా గౌరవం పెంచేటట్టుగా ఆలోచించాలి. కానీ ఓడిపోయిన వాళ్ళు ఎవరో ఏదో చెప్పారు, అధికారం కోల్పోయిన వాళ్ళు చెప్పారు కాబట్టి ఇది మంచి అలవాటు కాదు, మానుకుంటే మంచిదని నా హితవు.